ఎక్కలపాడు గ్రామం.
మా తెక్కలపాడండి. ఈ జమినీ ఇత్తనం చూడడానికి వచ్చాము. అంటే వేయాలంటే ఇలాగా ఈ ఇత్తనం వేయాలని చెప్పని మాకు బాగా మనస్ఫూర్తిగా ఇష్టమైంది.
బొట్టోడుపల్లి ఉంది తోట
ఇది ఇంకా నలుగురు వచ్చి చూసినా కూడా ఆహా ఇది చూడాల్సిందే అని చెప్పని మాకు చాలా ఆనందంగా ఉంది.
ఆ.
మాకు దగ్గర కాపే, కాపు కూడా దగ్గరగానే ఉంది.
దగ్గర కాపు
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మిరప తోట వేస్తున్నారు బాబాయ్?
ముప్పై ఏళ్ళు.
ఇలాంటి వెరైటీ ఏమన్నా ఈ మధ్యలో ఏమన్నా చూసారా?
లేదు లేదు ఎన్నడేయాల.
ఆ, ఆ,
ఈ పెద్ద మనిషి కూడా ఒకసారి మాట్లాడుతాడు.
ఆ. మీ పేరండి?
బాగుంది. నా పేరు శంకర్రావు, ఎక్కలపాడు, బట్టూరు పిల్ల రైతు.
ఉమ్.
గట్టి రైతే బాగా చేసిండు, శాఖం కూడా బాగా చేసిండు, బాగుంది. తోట కూడా ఐదు అడుగులు ఎత్తు వచ్చింది, బాగా కాపు కింద నుంచి కాపు బాగుంది.
ఎన్ని క్వింటాలు అయిద్ది అనుకుంటారు
మా అంచనా ప్రకారం ఒక నలభై ఐదు అనుకుంటున్నాను, ఎకరానికి నలభై గంటలు ఐదు అనుకుంటున్నాను.
ఎకరానికి? ఆ.
పెట్టుబడి కూడా పది కట్టలతో తెత్తులు వేసినారు అంటున్నారు.
చాలా సింపుల్గా పెట్టుబడి కూడా ఈ తోట ఐదు అడుగులు పెరిగినదంటే
బాగా విచిత్రంగా
ఉమ్.
దీన్ని చాలా చెప్పుకోదగింది అనిపిస్తుంది.
ఉంది.
ఓ.
ఐదు అడుగులు ఎత్తులు వేసిందంటే తోటలో ఎంత అంత ఎత్తు లేవు.
పెట్టుబడి తక్కువ అంటావా?
చాలా తక్కువలో కూడా
పెట్టుబడి తక్కువ, చాలా తక్కువ
ఈ విత్తనానికి పెట్టుబడి తక్కువలో పెరుగుతుంది.
ఈ చేను ఈ ఇత్తనం ఈ హైటుగా ఇంత హైటుగా వచ్చినదంటే ఇలాంటి పంట పండాలంటే కనీసం ముప్పై నలభై కట్టలు పెట్టింది ఈ
కాదు.
ఈ ఎయిట్ రాదు.
ఏరియా ఇత్తనం ఏది పండదు.
ఓకే.
నా అంచనా అయితే మటుకు పాతి కట్టలను లేని కాదనుకుంటే పది కట్టలతోటి ఎత్తులు వేసినదంటే సూపర్.
కానీ
ఉమ్.
బాగా విత్తనం కూడా వేయదగింది.
మీరేమన్నా నెక్స్ట్ ఇయర్ వేయాలనుకుంటారా?
అయ్యో, నేను నాలుగు ఎకరాలు వేయాల.
రై రైతు వేయాలనుకుంటే ఈ ఇత్తనం వేస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
ఉమ్.
నాకైతే నాలుగు ఎకరాలు ఒకటే చేను ఉంది, ఆ చేను వేద్దాం అనుకుంటున్నా.
ఈ వెరైటీ meleena seeds వారి jamuna వన్ వన్ సిక్స్. ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ మనకి బొబ్బరి కానీ నల్లి కానీ ఉంది. మరి ఈ తోటలో ఏమన్నా మీరేం
ఈ తోటలో లేదు నల్లి లేదు, బొబ్బర లేదు. విత్తనం కూడా బాగుండయి, విత్తనాలు బాగుండయి.
ఉమ్.
ఇత్తనం కూడా బాగా గింజ గట్టిగా ఉంది,
గింజ గట్టిగా ఉంది, కాయ పొడుగు ఉంది, సైజు ఉంది, కాటాకు బాగా
ఉమ్. కాటాకు వస్తుంది అంటవా?
కాటాకు బాగానే వస్తుంది ఈ ఇత్తనం.
వస్తాయి, బాగా వస్తాయి.
ఇంత బిర్రుగా ఉన్నదంటే కాటా బాగానే వస్తుంది.
ఉమ్. ఉమ్.
కోత కూలీలు కూడా
ఎంతమంది పట్టొచ్చు బాబాయ్?
ఇది వచ్చేసి పది మంది కొయ్యతారు అనిపిస్తుంది.
పది మంది వస్తారు.
మిగతా వెరైటీలు అయితే?
మిగతా వెరైటీలు అంటే పన్నెండు పట్టవచ్చు, పదిహేను పట్టవచ్చు, కానీ సరే ఇది పది మందితోని కోయటానికి అలుగునే ఉంది అనిపిస్తుంది.
ఉమ్. అదేలే, ఏదైనా మిగతా teja వెరైటీల మీద కూడా కొద్దిగా కోత కూలి కలిసి వస్తుంది.
కాయ సైజు ఉంది కాబట్టి ఇది బ్రహ్మాండంగా కోతకు అనుకూలంగా ఉండదగిన ఇస్తాం.
అబ్బాయి పెద్దడా నువ్వురా.
చివరగా ఒకే ఒక్క మాట, రైతులకి ఇప్పుడున్న కాలానికి మీరేం సలహా ఇవ్వగలుగుతారు?
మాకు ఇలాంటి విత్తనం వేసుకుంటేనే కొద్దిగా బాగుపడుతుందనే మాట మాకు ధైర్యం ఉంది. ఇలాంటి విత్తనమే వేయాల, ఎందుకంటే ఇప్పుడు ఏ విత్తనం వేసినా అంత నాణ్యంగా ఉండలేదు. ఇలాంటి విత్తనం వేస్తేనే బాగుంటది. రైతు కొద్దిగా నలభై క్వింటలు అయితే రేటు తగ్గినా కొద్దిగా కవర్ అవుతుంది. అది.
Thank you బాబాయ్.